అలాగే విచ్చేస్తున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున స్వాగత.
నీ దృక్కులే నేత్రత్రయమై చతుర్వేద.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా అభ్యర్థన మేరకు అట్ హోమ్ అనేటువంటి సంప్రదాయ పద్ధతిలో అనేక వందల సంవత్సరాలుగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు చీరాల ఎమ్మెల్యే గారు శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారికి, అదేవిధంగా బావుడా చైర్మన్ శ్రీ సలగల రాజశేఖర్ బాబు గారికి, బాపట్ల సొసైటీ అధ్యక్షులు శ్రీ ముప్పలనేని శ్రీనివాస్ గారికి, జాయింట్ కలెక్టర్ గంగాధర్ గౌడ్ గారికి, డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ సాదిక్ గారు, మరియు ఇక్కడికి విచ్చేసిన జిల్లా అధికారులు, అట్లానే ఇక్కడికి విచ్చేసినటువంటి పెర్ఫార్మర్స్ యొక్క తల్లిదండ్రులు అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఇక్కడ ఈరోజు చక్కగా పర్ఫామ్ చేసినటువంటి పిల్లలందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. మనము ఈ రోజు కార్యక్రమాన్ని బాపట్ల సొసైటీ ఉమెన్ ఇంజనీరింగ్ కాలేజీలో జరుపుకున్నాం.